హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Prasuvidya. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే హాయ్, this me Prasu Prasanna. And ఈ వీడియోని లాస్ట్ వరకు చూసి మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much. ఇంకా ఈ వీడియో ఏంటి అంటే మేము 2 ఫంక్షన్స్కి అటెండ్ అవుతున్నాం అన్నమాట. అది కూడా ఇద్దరి ఆడబిడ్డల ఫంక్షన్స్కి. సో అవేంటి అంటే ఒకరిది సీమంతం అండ్ ఇంకొకరిది ఎంగేజ్మెంట్. ఒకే రోజు ఉన్నాయన్నమాట 2 ఫంక్షన్స్. విద్య వాళ్ళకి సిస్టర్స్ అవుతారనమాట వాళ్ళు. సో ఇంకా వెళ్ళాలి కదా ఖచ్చితంగా, సమ్మర్ అయినా ఏదైనా ఖచ్చితంగా వెళ్ళాల్సిందే ఇలాంటి ఇంపార్టెంట్ ఫంక్షన్స్కి. అందుకే ఇంకా నేను, విద్య అండ్ చందు బాబుతో కలిసి వచ్చేసాము. ఫస్ట్ అయితే సీమంతంకి వచ్చాము. సో సీమంతం మేము యాక్చువల్గా ఆఫ్టర్నూన్ అనుకున్నాము, 12కి అలా స్టార్ట్ అవుతుందిలే నిదానంగా వెళ్దాం అనుకున్నాము. కానీ మేము వచ్చే టైంకి ఆల్రెడీ ఎండింగ్లో ఉన్నిందనమాట ఫంక్షన్ మొత్తం. సో స్టార్టింగ్ అంతా అయిపోయిందనమాట. సో 12కి స్టార్ట్ అవుతుంది కదా, నిదానంగా వెళ్దాంలే అని చెప్పి లేట్గా రెడీ అయ్యాం మేము. కానీ ఫంక్షన్ ఏమో ఆల్రెడీ 10కి స్టార్ట్ అయిపోయిందంట. అక్కడికి వెళ్ళాక తెలిసింది మాకు. విద్య ముందు నుండి అంటూనే ఉన్నాడు, 2 ఫంక్షన్స్కి వెళ్ళలేమేమో, మనం ఒక్కదానికే వెళ్తామేమో అని చెప్పి. ఎందుకు విద్య అలా అంటున్నావు అంటే, ఎందుకో నాకు 6th sense అలా చెప్తోంది అన్నాడు. అలానే జరుగుతుందన్నమాట. కానీ అటెండ్ అవ్వాలి ఖచ్చితంగా, ఆ అమ్మాయికి శారీ, గాజులు అవన్నీ ఇవ్వాలి అని చెప్పి లాస్ట్ మూమెంట్లో అయినా వచ్చేసాం నేను చందు కలిసి. సో ఈ అమ్మాయి పేరు జోష్నవి, విద్య వాళ్ళ బాబాయ్ కూతురు, మాకు ఆడబిడ్డ అవుతుంది కదా, అందుకే ఇంకా ఖచ్చితంగా వెళ్ళాలి అన్నట్టు వచ్చేసాము. నెక్స్ట్ ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత ఫార్మాలిటీస్ అన్ని చేస్తూ ఉన్నాం అనమాట. లైక్ పసుపు కుంకుమ పెట్టడం, బ్యాంగిల్స్ వేయడం, తర్వాత పూలు పెట్టడం, ఇవన్నీ చేస్తూ ఉన్నాము. సో ఆర్డర్ ఏదో ఆ కన్ఫ్యూజన్ లో మర్చిపోయాను అనమాట, అంతమంది చూస్తూ ఉండడంలో. సో చందుని అడిగి మరీ చేస్తూ ఉన్నాను. ఇంక ఇక్కడ ఏం జరిగిందంటే, నేను బ్యాంగిల్స్ వేసేటప్పుడు కెమెరామెన్ ఒక పక్క పిలుస్తూ ఉన్నాడు. ఆ బ్యాంగిల్స్ ఏమో తనకి టైట్ గా ఉన్నాయి. సో బ్యాంగిల్ పగిలిపోయిందనమాట అక్కడ. సర్లే ఇంకా వదిలేద్దామని చెప్పి అక్కడ వదిలేసి ఫ్లవర్స్ పెడుతూ ఉన్నాను. ఇంకా రోజు మొత్తం నాకు ఎంత అన్కంఫర్టబుల్ గా ఉందంటే అంత అన్కంఫర్టబుల్ గా అనిపించింది. ఎందుకు అంటే నేను వేసుకున్న శారీ వల్ల అన్నమాట. సో ఆ శారీ అయితే అస్సలు కంఫర్టబుల్ గా లేదు నాకు, ఆ బ్లౌజ్ మరీ అసలు. సో ముందు రోజే మేము మొత్తం ప్లాన్ చేసుకున్నాం అనమాట, ఏ శారీ కట్టుకోవాలి అది ఇది అని చెప్పి. అప్పుడు నేను సాఫ్ట్ గా ఉండే శారీ కావాలి అని చెప్పి నా శారీస్ అన్ని వెతికి అవేవి కాదు అన్నట్టు చందు శారీస్ లో ఆ శారీని పిక్ చేసుకున్నాను. శారీ మొత్తం బాగానే ఉంది, కానీ ఆ పళ్ళు ఉంది చూసారా, చాలా అన్కంఫర్టబుల్ గా ఉంది. అండ్ బ్లౌజ్ కూడా చాలా అన్కంఫర్టబుల్ గా అనిపించింది నాకు. మెయిన్ గా సమ్మర్ లో ఇలా కంఫర్టబుల్ గా లేకుంటే ఫంక్షన్స్ అటెండ్ అవ్వడం చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా. మొత్తం దాన్ని సర్దుకోవడానికి సరిపోయింది నాకు ఫంక్షన్ అంతా. ఇంకా అలా ఫార్మాలిటీస్ అన్ని కంప్లీట్ చేసుకొని వచ్చేసిన తర్వాత చందు ఏమో తనకి తెలిసిన వాళ్ళు కనిపిస్తే మాట్లాడుతూ ఉండింది.
ఇంకా జోష్నవి వాళ్ళ మమ్మీ వచ్చి నాకు ఒక మాట చెప్పింది, ముందే వచ్చిండొచ్చు కదా, ఎందుకు ఇంత లేట్గా వచ్చారు, ముందే వచ్చింటే వీడియో అయినా తీసింటావు కదా, నీ ఛానల్లో అప్లోడ్ చేసింటావు కదా అన్నట్టు చెప్పింది. భలే హ్యాపీగా అనిపించింది నాకు. కానీ ఇంకా తప్పలేదన్నమాట, లేట్గా వచ్చాము, ఏం చేయలేం కదా.
పాతు పాతు డ్రైవింగ్ చేస్తాన్నావా అంట.
సో అలా అక్కడ సీమంతం ఫంక్షన్ని అటెండ్ అయిపోయి నెక్స్ట్ ఇంకా ఎంగేజ్మెంట్కి వెళ్తున్నాం. అక్కడ వాళ్ళు ఫుడ్ తినమని చెప్పి చాలాసేపు అడిగారు, కానీ ఇంకా తినకుండానే వెళ్ళిపోతున్నాం మేము. అప్పటికి నాకు చాలా ఆకలిగా ఉండింది అసలు. మార్నింగ్ కొంచెమే తిన్నాను, అది కాక సమ్మర్లో ఇలా తిరగడం అంటే టయర్డ్ అయిపోతాం కదా. తిందాం అనుకుంటే ఇంకా విద్యా చందు వాళ్ళేమో ఎంగేజ్మెంట్లో తిందాము అని చెప్పారు. సరే అని చెప్పి ఈ ఫంక్షన్ హాల్కి రాగానే ఇంకా తినేస్తున్నాం అనమాట. వాళ్ళకు కూడా ఫుల్ ఆకలిగా ఉన్నింది. ఇంకా ఎంగేజ్మెంట్కి కూడా మా మామయ్య వచ్చారు. సో బాబుని మామయ్య దగ్గర ఇచ్చేసి ఇంకా మేము తినడానికి వచ్చేసాము. ఇంకా ఈ అబ్బాయి మీకు తెలుసు కదా, విద్యాకి బెస్ట్ బెస్ట్ ఫ్రెండ్ అనమాట. ఫ్రెండే కాదు బ్రదర్ కూడా, బాబాయ్ కొడుకు. సో తన చెల్లిదే అనమాట ఎంగేజ్మెంట్ ఈ రోజు. అలా అక్కడ మాకు దగ్గరుండి అన్నీ సర్వ్ చేపిస్తూ ఉన్నాడు అనమాట. సో తన్ని వీడియో తీస్తూ ఉంటే అలా సిగ్గుపడుతూ ఉన్నాడు. ఇంకా మేం తింటూ ఉంటే తనే అనమాట పెళ్లి కొడుకు, తను కూడా వచ్చి తింటూ ఉంటే జస్ట్ ఒక క్లిప్ తీసి మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. పెళ్లి కొడుకుని కూడా మీకు చూపించినట్టు ఉంటుంది అన్నట్టు. ఇంకా పెళ్ళి అవ్వలేదు, జస్ట్ ఎంగేజ్మెంట్ మాత్రమే. సో అలా మేము లంచ్ చేసి వచ్చేసరికి మా బుడ్డోడు చూసారా, మా మామయ్య దగ్గర హ్యాపీగా ఆడుకుంటూ ఉన్నాడు. నెక్స్ట్ ఇంకా బాబుని అక్కడే పెట్టేసి మేము మాత్రం పైకి వచ్చేసాము. ఇలా పైకి వచ్చి రాగానే తను అలా టెన్షన్ గా కనిపించింది మాకు. పూజిత అన్నమాట తన పేరు, భాను వాళ్ళ సిస్టర్, మాకు ఆడబిడ్డ అవుతుంది. అంత టెన్షన్ గా ఎందుకు అనిపించింది అంటే ఫొటోస్ తీస్తూ ఉన్నారు తనకి. అంత మంది ముందు ఒక్కదాన్ని స్టేజ్ మీద అలా నిలబెట్టేశారు, అందుకే అంత టెన్స్డ్ గా ఫీల్ అయిపోతూ ఉంది పాపం తను. సో అలా ఫొటోస్ తీసేసిన తర్వాత పెళ్లి కొడుకు ఆల్రెడీ తినేశాడు కదా, ఇంకా పూజ కూడా వెళ్ళి తినేసి వచ్చేసింది. తర్వాత ఇంకా ఫార్మాలిటీస్ అన్ని కంప్లీట్ చేసుకుంటూ ఉన్నారు. సో పెద్దవాళ్ళందరూ మాట్లాడి ఇచ్చు పుచ్చుకోవడాలు అవన్నీ ఉంటాయి కదా, సో అవి జరుగుతూ ఉన్నాయి. ఇంకా మిడిల్లో నేను విద్య ఇంటికి వచ్చామన్నమాట. ఎందుకు సడన్ గా ఇంటికి వచ్చాము అంటే చెప్పాను కదా, శారీ నాకు చాలా అన్కంఫర్టబుల్ గా అనిపించింది అని చెప్పి. సో ఫంక్షన్ హాల్ ఇంటికి దగ్గరలోనే ఉంటుంది, అందుకే ఇంకా ఫాస్ట్ గా వెళ్ళి చేంజ్ చేసుకొని వచ్చేద్దాం అన్నట్టు వచ్చేసాము. సో ఇంటికి వెళ్ళి విత్ ఇన్ 5 మినిట్స్ లో అలా చేంజ్ చేసుకొని వచ్చేసాను. నేను అలా ఇంటికి వెళ్ళి రాగానే మా చందు ఏమో రిలేటివ్స్ అందరితో మాట్లాడుతూ ఉండింది. ఇంకా నేను కూడా వెళ్ళి జాయిన్ అయిపోయాను. సో ఎంగేజ్మెంట్ కూడా కంప్లీట్ అయిపోయింది. సో చాలా గందరగోళంగా అనిపించింది అనమాట. క్లిప్స్ అన్నీ మీకు షేర్ చేసుకుందాం అనుకున్నాను, కానీ షూట్ చేయడానికి వీలవ్వలేదు. ఇంకా ఎంగేజ్మెంట్ అయిపోయింది, ఇంటికి వెళ్తూ ఉన్నాము. అప్పుడు ఇంకా మా బుడ్డోడితో ఆడుకుంటూ ఉన్నారనమాట. సో విద్య వాళ్ళ మామ తను. ఇంకా నేను ఇంటికి వెళ్ళి శారీ చేంజ్ చేసుకొని వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉన్నామంతే. మా బుడ్డోడు ఏడుస్తున్నాడని చెప్పి చందు ఇంకా ఇంటికి వెళ్ళిపోదామని చెప్పి స్టార్ట్ చేసింది. ఇంత మాత్రానికి ఎందుకు నన్ను మళ్ళీ శారీ చేంజ్ చేసుకొని ఇచ్చారు అన్నట్టు అంటూ ఉన్నానన్నమాట చందుతో, విద్యతో. సో అలా ఇంకా ఎంగేజ్మెంట్ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళిపోయాం. నెక్స్ట్ నేను ఇంకా వీడియో ఏం షూట్ చేయలేదు. సో ఈ పిక్స్ అన్ని కూడా సీమంతంలో అండ్ ఎంగేజ్మెంట్ లో తీసిన పిక్స్. సో సీమంతంలో తన శారీ అయితే నాకు చాలా బాగా అనిపించింది. అండ్ వాళ్ళ హస్బెండ్ అవుట్ఫిట్ కూడా మ్యాచింగ్ అన్నమాట. సో పేరు మాత్రం చాలా బాగా అనిపించింది. అండ్ ఎంగేజ్మెంట్ లో కూడా వాళ్ళ పేరు కూడా బాగా నచ్చింది. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే don't forget to like, share, comment and subscribe to our channel. Until my next video, bye.